ఆనాడు తెలంగాణ రాష్ట్రం రావడానికి అన్ని కులాల ఒకటై ఆంధ్రోని జరిగినాం తెలంగాణ తెచ్చుకున్నాం తెలంగాణ తెచ్చుకొని మళ్ళీ రెడ్డి రావుల చేతిలో పెట్టినాం నేనేమంటానంటే వచ్చిన తెలంగాణలో బిసిఎస్టీ అంతా ఒక్కటై ఆనాడు ఆంధ్రోని జరిగినట్టుగా ఇప్పుడు రెడ్డి రావులను ధరిమి కొట్టి మన రాజ్యానికి రావాలి ఆనాడు ఆంధ్రోని జరిగినాం గోబ్యాక్ ఆంధ్ర అన్నాం ఆంధ్రోడు ఇక్కడ ఉండొద్దు అన్నాం మరి రెడ్డి రావులు ఎంత కాలం ఉంటారు వీళ్ళ రాజ్యం ఎంత కాలం మీరు బతకండి మీ పని మీరు చేసుకొని బతకండి మా ఓట్లతో ఏం పని ఈ రాజ్యం మా తొంభై శాతం సూదరవాళ్ళకి రావాలి ఈ రాజ్యం మాకు రావాల్సిన రాజ్యం మీరెవరు మింగడానికి మన లెక్కలు లేని కులగణన లెక్కలు లెక్కలలో వెలమోళ్ళు వందకి సగం కూడా లేడట ఒక్కరు కూడా లేడట వందకు ఒక్కరు లేడు రేట్లు వందకి నలుగురు లేరు మన సబ్బడ్డ కులాలు వందకు తొంభై ఎనిమిది శాతం ఉందని తేలిపోయింది లెక్క లెక్క తేలినాక భూమిని పంచు పది లక్షల ఎకరాల భూమి కావాలి మాకు తెలంగాణ గడ్డ మీద ఇరవై లక్షల ఎకరాల భూమి మాకు రావాలి ఇప్పుడు సంపద రావాలి మాకు రాజ్యంలో తొంభై శాతం వాటా రావాలా మొత్తం పోరాళాలకు ఉద్యోగాలు రావాలి కానీ రాజ్యం సంపద భూమి డబ్బులు మొత్తం ఒక్క రెండు మూడు కులాల చేతిలో ఉండటం నేరం కాదా అని అడుగుతుంది ఇది ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నాం అందుకనే ఈ తెలంగాణ గడ్డ మీద మన రాజ్యం రావడానికి మన హక్కుల కోసం ఇలా పార్లమెంటులో బీసీల బిల్లు ఆగిపోయింది మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావాలా పార్లమెంట్ అమలు చేయాలి మనకు ముప్పై మూడు శాతం మహిళల కోట వచ్చింది మన మహిళలు సబ్బన్న కులాలు అసెంబ్లీలోకి పోవాలా మళ్ళీ రెడ్డి రావుల మహిళలే అసెంబ్లీలో పార్లమెంట్లోకి పోతారట ఆ చట్టంలో ఉప కోట కావాలా ఎస్సీ ఎస్టీలకి జనాభా నిష్పత్తి ప్రకారం మనకి రిజర్వేషన్లు పెంచాలా ఈ రెండే కాదు పార్లమెంట్లో అసెంబ్లీలో బీసీలకి చట్ట రిజర్వేషన్లు కావాలి ఇరవై లక్షల భూమి ఎకరాలు భూమిని పంచాలి మనందరికీ ఉద్యోగాలు రావాలి ఇవన్నీ రావాలంటే ఈ రాష్ట్రంలో పోరాడాలి నువ్వు మేధరాైనవి నువ్వు మంగళాయనవి నేను మాదిగాయని అని విడివిడిగా సంఘాలు పెట్టుకుంటే పెట్టుకున్నాం కానీ మన విడివిడిగా ఉన్నటువంటి బీసీఎస్సి ఎస్టీ సంఘాలన్నీ ఒక్కటై బాణం విసిరి కొడితే వెలమ దొరల గుండెలకి తగలాలి మన అందరం కలిసి ఈ సంఘం పెట్టి అందుకని ఇవాళ గ్రామంలో నాది మేధర సంఘం నాది కుమ్మరి సంఘం నాది కాపు సంఘం నాది ఒడ్డర సంఘం ఎరకల సంఘం గోల సంఘం అనుకున్నాం మంచిదే కానీ అది నీ కులానికి ఉపయోగపడే సంఘం కానీ ఊరు మొత్తాన్ని రాజ్యాన్ని ఏలాలంటే తెలంగాణ గడ్డ మొత్తాన్ని ఏలాలంటే బీసీఎస్ ఒకటై ఒక్కటై ఒక సంఘం పెట్టాలి బిసిఎస్ తొంభై శాతం అంతా ఒక్కటై సంఘం పెట్టి రెడ్డి రావుల రాజ్యం యొక్క అంతు చూసి మన బీసీఎస్ ఎస్టీల మీద రాజ్యాన్ని ఏలడానికి పార్టీలకు సంబంధం లేదు కుల సంఘాలకు సంబంధం లేదు కానీ బిసిఎస్ ఏ పార్టీలన్నీ ఉండండి మనం అంతా ఒక్కటై మన ధర్మాన్ని పాటించాలి ఏమిటి ఆ ధర్మం తెలంగాణ గడ్డ మీద మనం రాజ్యానికి రావాలి అందుకోసం బీసీఎస్సీ ఎస్ ఒక్కటం కావడానికి బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ అని పెట్టిన జేఏసీ అంటే ఒక కార్యం కార్యం చేయడానికి అందరం గలవడం అందుకని గ్రామ గ్రామంలో తెలంగాణ గడ్డ మీద బీసీఎస్సీ ఎస్టీ జేఏసీని స్థాపించడానికి మన హైదరాబాద్ లో వేల మంది కార్యకర్తల మధ్య కులాలకి మతాలకి సంబంధం లేకుండా అగ్ర కుల రాజ్యాన్ని దింపడానికి అణగారిన వర్గాలంతా ఒక్కటై ఒక బీసీఎస్ ఎస్టి జేఏసీ అవసరం ఆనాడు ఆంధ్రాన్ని నిలగొట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్ట రాష్ట్రంలో రెడ్డి రావులను నిలగొట్టి మన రాజ్యం రావడానికి తెలంగాణ గడ్డ మీద బీసీఎస్సీ ఎస్టీ జేఏసీని ప్రారంభించడం అందులో కులానికి ఒక్కరు కులానికి ఇద్దరు అన్ని కులాలు గ్రామంలో ఒక్కటై బిసిఎస్ ఎస్టీ జేఏసీలో ఈ సంఘంలో చేరాలి ఈ సంఘాన్ని స్థాపించడానికే గిమ్మ గ్రామం వచ్చిన